జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, నెల్లూరు జిల్లా వింజమూరు మండలం వింజమూరు గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో ఈ రోజున శ్రీరామనవమి శుభ సందర్భంగా ఉభయకర్తలైనటువంటి ఇల్లూరు విశ్వనాథరెడ్డి ధర్మపత్ని సత్య వారి యొక్క కుటుంబ సభ్యులతోటి స్వామివారికి అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమం జరిగినది. తదుపరి తొమ్మిది గంటల నుండి శ్రీరామనవమి సందర్భంగా గ్రామ ఊరేగింపుగా బయలుదేరి స్వామివారు భక్తుల చెంతకి వచ్చారు, వస్తారు. ఆ సమయంలో భక్తులందరూ కూడా ఆ మంగళ నీరాంజనాలను సమర్పించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సినదిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి పండించినటువంటి ధర్మ వంశపార ధర్మకర్తలైనటువంటి గణపం రమణారెడ్డి, గణపం సుదర్శన్ రెడ్డి, అలాగే కార్యనిర్వహణ కార్యాలైనటువంటి బి మల్లికార్జున రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇల్లూరు విశ్వనాథ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు కార్యక్రమాన్ని దేదీప్యమానంగా జరిపించారు. వారిని, వారి కుటుంబాన్ని, గ్రామాన్ని ఎల్లవేళలా సకల అష్టైశ్వర్య భోగభాగ్యములు కలిగించాలని, సకల వ్యాపారాభివృద్ధి దినదినప్రధానంగా పెరుగుతూ ఉండాలని, వ్యాపారాభివృద్ధి బాగుండాలని, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.